రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel Raj agri info. మనము బత్తాయిలు వచ్చే అత్యంత ప్రమాదకరమైన వ్యాధుల గురించి ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయడం జరుగుతుంది. చివరగా మనము రెండు వీడియోలు చేయడం జరిగింది. అందులో ఒకటి వచ్చేసి మనకి వేరుకుళ్ళు, దాని తర్వాత నెమటోడ్స్ గురించి చేయడం జరిగింది. సో మీ రైతులకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దయచేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్లో వెతకండి. మీకు సమాచారం కనుక దొరకకపోతే వాట్సాప్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఈ ప్రమాదకరమైన వ్యాధుల్లో ఒకటైన చక్కెర తెగులు. దీన్నే మనము ఇంగ్లీష్లో హాంగ్లాంగ్ బింగ్ లేదా citrus గ్రీనింగ్ అని కూడా అంటాం. సో ఈ వ్యాధి మనకి చెట్టు పైన ప్రభావము కొంచెం లేటుగా మనకి సిమ్టమ్స్ అనేవి కొంచెము అర్థం కాకుండా ఉండకపోవడం వల్ల రైతులు అనే వాళ్ళు చాలామంది సరైన ట్రీట్మెంట్ మొక్కలకు అందించలేకపోతున్నారు. సో ఈరోజు వచ్చి వీడియోలో ఈ వ్యాధికి ప్రధాన లక్షణాలు ఏంటి, అదేవిధంగా ఈ వ్యాధి దేనివల్ల వస్తుంది, దీనికి చేయవలసిన ట్రీట్మెంట్లు ఏంది, ట్రీట్మెంట్ చేస్తే ఎంతవరకు క్యూర్ అవుతుంది అనేది వీడియోలో చెప్పడం జరుగుతుంది. దయచేసి రైతు సోదరులు ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఈ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మన వీడియోలు షేర్ చేయండి. Thank you for your support. ఆ వీడియోలోకి వెళ్తే ఈ citrus గ్రీనింగ్ లేదా హాంగ్లాంగ్ బీయింగ్ లేదా చక్కెర తెగులు అనేది ముఖ్యంగా మనకి బత్తాయిలో citrus psyllid వల్ల వస్తుంది. ఈ citrus సిల్లిడ్నే మనము asian citrus psyllid A C P అంటాం. ఈ ఏసీపీ అనేదాన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఫ్లోరిడాలో కనిపెట్టడం జరిగింది. అయితే ఈ citrus psyllid లేదా ఏసీపీ అనేది మనకి దీని జీవితకాలం చూసినట్టయితే ముప్పై నుంచి అరవై రోజుల వరకు ఇది జీవించి ఉంటుంది. అదేవిధంగా ఈ అడల్ట్స్ అనేవి దాని జీవితకాలంలో కొన్ని వందల ఎగ్స్ని పెట్టడం జరుగుతుంది. సో ఈ ఎగ్స్ అనేవి మూడు నుంచి ఐదు రోజుల వరకు ఎగ్ స్టేజ్లో ఉండి ఆ తర్వాత పదమూడు నుంచి పదిహేను రోజులలో మనకి నింఫ్ లాగా మారిపోయి అడల్ట్స్ లాగా చేంజ్ అవుతాయి. ఈ అడల్ట్స్ అనేవి మనకి ఆకుల క్రింది భాగంలోను పై భాగంలోను గమనించవచ్చు. అదేవిధంగా ఈ citrus psyllid మనకి చాలా చిన్న ఇగుర్లు లేదా లేత ఇగుర్లు వచ్చినప్పుడు మనకి చిన్న చెట్లైనా పెద్ద చెట్లైనా వాటిపైన దాడి చేసి మనకి ఆ కొత్త చిగుర్లని తిని అవి బ్రతకడం జరుగుతుంది. సో ఈ citrus psyllid సోకిన మొక్కలకి మనము హాంగ్లాంగ్ బింగ్ వ్యాధి వస్తుందని చెప్పినాము. దాని లక్షణాలు కనుక గమనించినట్టయితే మనకి ఈ citrus గ్రీనింగ్ వచ్చిన చెట్టును మీరు గమనించినట్టయితే న్యూట్రియంట్ డెఫిషియన్సీ లాగా కనిపిస్తుంది. కానీ ఆకుకి అటు ఇటు గమనించినప్పుడు మనము ఒక సైడ్ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉంటుంది, ఒక సైడ్ ఏమో మనకి గ్రీన్గా కనిపిస్తుంది. కానీ ఇది న్యూట్రియంట్ డెఫిషియన్సీ కాదు.
అదేవిధంగా లేత చిగుర్ల పైన దాడి చేసి ఆ చిగుర్లను తినేయడం వల్ల మనకి మొక్క ఆ చిగుర్ల భాగం నుంచి ఎండిపోయినట్టుగా కనిపించి మొక్కలో ఎక్కువ భాగం డైబ్యాక్ అనేది గమనించవచ్చు. మరొక లక్షణం ఏంటంటే ఈ citrus psyllid మనకి కాయలపైన దాడి చేసినప్పుడు కాయ సర్ఫేస్ని ఈ విధంగా టచ్ చేసినప్పుడు కాయలు అక్కడక్కడగా గుంటలుగా కనిపిస్తాయి. ఈ గుంటల్లో మనకి కాయను గమనిస్తే మీకు ఎల్లో కలర్లో ఉంటుంది, మిగతా భాగాన్ని గమనిస్తే మీకు గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది కూడా citrus psyllid దాడి అని గుర్తుపెట్టుకోండి. మరొక విషయం ఏంటంటే మీరు కాయ షేప్ చూసినప్పుడు అన్ఈవెన్గా ఉంటుంది. అంటే మనకి రౌండ్గా ఉండే ఈ కాయ మనకి అన్ఈవెన్ షేప్లో మీరు గమనించవచ్చు. అదేవిధంగా కాయ అనేది మనకి దాని కొమ్మ భాగం నుంచి కిందికి పండుబారిపోతూ ఉంటుంది. దీన్ని మనం ట్విగ్ బ్లైట్ అంటాం. మరొక లక్షణాన్ని గమనించినట్టయితే మనము కాయని కనుక ఓపెన్ చేసిన తర్వాత దాని లోపల గింజల్ని గమనిస్తే మనకి నల్ల రంగులో ఉండడం, అదేవిధంగా ఆ ఓపెన్ చేసిన కాయని కనుక మీరు టేస్ట్ చేసినట్టయితే దాంట్లో జ్యూస్ వచ్చేసి మీకు చేదుగా ఉండడాన్ని గమనించవచ్చు. అదేవిధంగా మనకి సీజన్తో సంబంధం లేకుండా ఆకులు అనేవి పండుబారిపోయి రాలిపోతూ ఉంటాయి. ఈ citrus గ్రీనింగ్ మరొక లక్షణం ఏంటంటే మనకి ఆకులు ఈనెలు మొత్తం కూడా మనకి క్లోరోఫిల్ లేకుండా కంప్లీట్ ఎల్లోగా మారిపోయి ఉండడాన్ని గమనించవచ్చు. ఇంకా ఈ citrus psyllid లేదా ఏసీపీ asian citrus psyllid నివారణ మార్గాలు కనుక చూసినట్టయితే వన్స్ మీకు citrus గ్రీనింగ్ వచ్చిన తర్వాత చెట్టుని కంప్లీట్గా రికవర్ చేయడం అనేది మనకి ఎక్కడా కూడా ట్రీట్మెంట్ అనేది లేదు. సో దీనికి మరి ఏం చేయాలంటే ఈ citrus psyllid లేదా citrus psylla అనేది లేత కొమ్మలపైన మనకి ఎక్కువగా దాడి చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ లేత చిగుర్లు వచ్చిన టైంలోనే మీరు ఇమిడాక్లోప్రిడ్ అయితే వన్ ఎంఎల్ లేదా ఫెన్ప్రోపాత్రిన్ మనకి మియోత్రిన్ అని దొరుకుతుంది, దీనిని కూడా వన్ ఎంఎల్ పర్ లీటరు, ఈ రెండిట్లో ఏదో ఒకటి, లేదా థయోమిథాక్సమ్ అయితే point five gram per litre. నేను చెప్పే మందుల్లో ఏదో ఒకటి మాత్రమే స్ప్రే చేయండి, అన్ని కలిపి స్ప్రే చేయొద్దు దయచేసి. అదేవిధంగా డోసులు కూడా చెప్పిన విధంగా మాత్రమే స్ప్రే చేసుకోండి. కొంతమంది రైతులు ఈ డోసులు ఎక్కువలు తక్కువలు మెసేజ్ చేసి ఇట్లా స్ప్రే చేసుకోవచ్చు అట్లా స్ప్రే చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. మీకు ఏమైనా డౌట్ ఉన్నప్పుడు వీడియోని చూడండి. అయితే ఈ citrus psyllid మనము సిల్లిడ్గా ఉన్నప్పుడే దీన్ని లేదా ఈ ఎగ్స్ ఉన్న స్టేజ్లోనే దీన్ని అరికట్టినట్టయితే అడల్ట్స్ అనేవి మనకి తయారు కావు. అడల్ట్స్ తయారు కాకపోవడం వల్ల మీకు వాటి యొక్క జనాభా అనేది సారీ వాటి యొక్క ఈ ఉధృతి తగ్గిపోయి మొక్కలపైన మీకు citrus గ్రీనింగ్ అనేది రాకుండా ఉంటుంది. అట్లా కాకుండా మీరు లేత చిగురు వచ్చిన టైంలో స్ప్రేయింగ్స్ని నిర్లక్ష్యం చేసినట్టయితే మీకు ఈ సిల్లిడ్ దాడి ఎక్కువ జరిగి citrus గ్రీనింగ్ ఎక్కువ వచ్చి మీరు ట్రీట్మెంట్ చేయలేని విధంగా మొక్కలు తయారైపోయి చనిపోవడం జరుగుతుంది. సో ఇమిడాక్లోప్రిడ్, థయోమిథాక్సామ్ లేదా మియోత్రిన్ లేదా ఎసిటామిప్రిడ్ లేదా డైమిథోయేట్ అయితే మీరు ఈ కాండం పైన దాని యొక్క లిక్విడ్ని కనుక మీరు అప్లై చేసినా కానీ ఈ citrus psyllid అనేది మొక్కలపైన దాడి చేయకుండా ఉంటుంది. ఒకవేళ మీరు స్ప్రే చేసుకోదలుచుకుంటే ఇమిడాక్లోప్రిడ్ లేదా థయామిథాక్సమ్ లేదా మియోత్రిన్ లేదా ఈ ఎసిటామిప్రిడ్ వీటిల్లో ఏదో ఒక దాన్ని నీమాయిల్తో కలిపి స్ప్రే చేసుకోండి. మీకు గుడ్డు దశ నుంచి నింఫ్ వరకు రికవర్ కావడానికి ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ జిగురు అట్టాలను కూడా మీ తోటలో అక్కడక్కడ అమర్చుకోవడం వల్ల ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకి ట్రావెల్ అయ్యే టైంలో మీకు ఈ citrus సిలిడ్స్ అడల్ట్స్ అనేవి ఆ జిగురు అట్టాల పైన అంటుకొని ఉంటాయి. మరొక న్యాచురల్ పద్ధతి ఏంటంటే మీ తోటల్లో ఈ పూత వచ్చిన టైంలో స్ప్రేయింగ్ చేయకపోవడం వల్ల తేనెటీగలు అనేవి వస్తాయి. అక్కడ ఆ టైంలో కనుక మీరు ఎక్కడైనా కానీ సిల్లిడ్స్ ఉన్నట్టయితే ఈ తేనెటీగలు ఈ citrus సిల్లిడ్కి ఎనిమిస్గా ఉంటాయి. మీరు న్యాచురల్ వేలో ఈ citrus సిల్లిడ్ని తగ్గించుకోవచ్చు. అట్లా కాకుండా మీకు citrus గ్రీనింగ్ వచ్చిన మొక్క రికవర్ కావట్లేదంటే ఇమీడియట్గా ఆ మొక్కను తీసేయండి, దాని ప్లేస్లో కొత్త మొక్కల్ని నాటుకోండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీకు వీడియో చివరిలో నా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. Thank you all for your support. Thank you.